హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్య అమెరికాకు వెళ్ళాలని నిర్ణయించుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. కిషోర్ ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ ఆద్య, నీ మనసులో ఇంకా సీను ఉన్నాడా అని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా కిషోర్ని గట్టిగా గుండెలకు హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది ఆద్య. నిజం చెప్పు ఆద్య, నీకు తల్లి లేదు, తండ్రి అయినా తల్లైనా నేనే కదమ్మా, నీ మనసులో ఏదైనా ఉంటే నాకు చెప్పు అనగానే, అవును డాడీ, నేను ఇంతవరకు సీనుని మర్చిపోయిందే లేదు. నేను దూరంగా వెళ్ళిపోతే సీను ఇక మనసు మార్చుకొని ఆ చారుతో సంతోషంగా కాపురం చేస్తాడనే ఇదితోనే వెళ్ళాలని నిర్ణయించుకున్నాను తప్ప ఏ రోజు కూడా సీనుని వెళ్ళాలని, నాకు వదిలి వెళ్ళాలని లేదు డాడీ అని ఈ విధంగా అంటూ ఉంటే, చారు అసలు మంచిది కాదని మనకి తెలుసు కదమ్మా, అలాంటప్పుడు సీనుని అలా చారుకి వదిలేసి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతూ ఉంటే ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇకపోతే అసలు చారు కుట్రని బయట పెట్టాలని ఆధారాల కోసం వెతుకుతూ ఉన్న ఆద్యకు ఇక చారుకి ముందే పెళ్ళయిందన్న నిజం తెలిసిపోతుంది. అంటే చారుకి ముందే పెళ్ళయిందా, మరి ఆ నిజాన్ని దాచి ఎందుకు సీనుని పెళ్లి చేసుకుంది అని ఈ విధంగా అన్ని ఆరాలు తీసి నిజం నిరూపించడానికి వచ్చి, మరి నిజంగా చారుకి ముందే పెళ్ళైంది పెద్దనా, కావాలనే ఇక చారు సీనుబావని పెళ్లి చేసుకోవడానికి తన తల్లిదండ్రులతో కలిసి ప్లాన్ చేసిందన్న నిజాన్ని బయట పెట్టడంతో మరి ఏ విధంగా రియాక్ట్ అవబోతున్నారు చారు తల్లిదండ్రుల గురించి, మరి రఘురామ్ ఏమనబోతున్నాడు? నిజంగా ముందే చారుకి పెళ్ళైందా? తన మొదటి భర్తను అలాగే చారు పెళ్లి ఫోటోను తీసుకొచ్చి సాక్ష్యాధారాలతో సహా నిరూపించిన తర్వాత చారు మెడపట్టి బయటకు గెట్టేసి చారుకి ఎటువంటి సంబంధం లేదని నిరూపించి సీను ఆద్యల పెళ్లి చేయడానికి ఒప్పుకోబోతున్నారా? అదే జరిగితే ఆద్య అమెరికాకు వెళ్లకుండా ఇక్కడే ఉంటుంది కాబట్టి సీను సంతోషంగా ఉంటాడని చెప్పుకోవాలి. నిజంగా ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రామలక్ష్మి అలాగే శౌర్య ఇద్దరు కూడా గుడి దగ్గరికి వచ్చేస్తారు. గుడి మెట్లు చూసి, అమ్మో చాలా మెట్లున్నాయి రామా అనగానే, అవును సార్, కానీ ఇక్కడ దేవుడు చాలా పవర్ఫుల్ అని తెలిసింది, అందుకే ఇక్కడ మొక్కుకున్నాను. మన ప్రేమ ఫలిస్తే ఖచ్చితంగా ఇక్కడికే వచ్చి నేను పూజ చేస్తానని, మోకాల మీద నడుపుతానని ఒప్పుకున్నాను సార్ అని ఈ విధంగా మొక్కుకున్నాను సార్ అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు శౌర్య. అవునా, ఇన్ని మెట్లు ఎలా ఎక్కగలవు రామా? నువ్వు అన్ని మెట్లు ఎక్కుతుంటే నేను చూసి ఉండలేను, నాకు చాలా కష్టంగా ఉంటుంది, నేను వెళ్ళి పైన ఉంటాను, నువ్వు త్వరగా వచ్చేసే అనగానే, అయ్యో సార్ ఎక్కడికి వెళ్తున్నారు అనగానే, మరి నేను ఇక్కడ ఉండి ఏం చేయను, నువ్వు మెట్లు ఎక్కుతుంటే చూస్తూ ఉండలేను కదా అని అంటూ ఉంటే, అయ్యో సార్ నేను మొక్కుకుంది మీరు మోకాళ్ళ మీద నడుస్తారని సార్ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వెంటనే శౌర్య, ఏంటి నేను మెట్లెక్కుతానని మొక్కుకున్నావా అనగానే, అవును సార్ లేట్ చేయకండి త్వరగా ముగించుకొని వెళ్ళిపోవాలి అనగానే సరే అని చెప్పేసి ఇక వెంటనే మోకాళ్ళ మీద మెట్లు నడుస్తూ పైకి వెళ్తూ ఉంటాడు శౌర్య. రామలక్ష్మి చూస్తూ దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. ఇద్దరు కూడా పైకి వెళ్ళిపోతారు. శౌర్య మాత్రం నడవలేక నడవలేక మెట్లన్నీ కూడా నడిచి మొక్కు పూర్తి చేసుకుంటారు. అందరూ కూడా గుడిలో పూజ జరిపించుకుంటూ ఉంటే అక్కడికి వెళ్ళి దేవుడి దగ్గర గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొట్టి తర్వాత ఇక దేవుడి దగ్గర పూజారి దగ్గర మంత్రాలు తీసుకుని అర్చన చేపించుకొని ప్రసాదం తీసుకుని బయటకు వచ్చేస్తారు. ఏంటి రామా, ఎవరైనా వాళ్ళ మొక్కు వాళ్ళే మొక్కుకుంటారని తెలుసు, నువ్వేదో కక్ష కట్టినట్టు నాను నా గురించి మొక్కుకున్నావు అనుకున్నాను, కానీ కాకపోతే నేనే మొక్కు పూర్తి చేయాలన్న విషయం తెలుసుకోలేదు రామా. ఈ విషయం ముందే తెలిస్తే నేను అసలు వచ్చేవాడిని కాదు అనగానే, అయ్యో సార్ ఎందుకు అలా మాట్లాడుతున్నారు సార్, అలా మాట్లాడకండి, ఎందుకు అంటే దేవుడి కోసమే కదా ఇప్పుడు మీరు ఇదంతా చేసింది, ఆయన ఎందుకు అలా మాట్లాడుతున్నారు సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. సరే రామా ప్రసాదం అన్నా తీ తిందామని చెప్పి అనగానే ఇద్దరు కూడా కూర్చొని ప్రసాదం తింటూ ఉంటారు. ఒక్కసారిగా శౌర్య ప్రసాదం తింటూ ఉంటే అనుకోకుండా నోరంతా కూడా మంట వస్తుంది. కావాలనే అదంతా చేస్తూ ఉంటాడు శౌర్య. రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అయ్యో సార్ ఏమైంది అనగానే, ఏమైందా నోరంతా మంటగా ఉంది అని అంటూ ఉంటే అటు ఇటు చూసి ఒక్క నిమిషం సార్ అని చెప్పేసి తన కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఇక తన పెదవులతో పెదవులని తాకగానే తనకి మంటంతా పోయి పోతుంది. ఇక అటు ఇటు అందరూ కూడా చూస్తున్నారేమో అని చెప్పి చాలా కంగారు పడిపోతూ రామలక్ష్మి ఇక వెంటనే దూరం వెళ్ళిపోతూ ఉంటే రామలక్ష్మి చేపట్టుకుంటాడు శౌర్య. ఏంటి రామలక్ష్మి అని అంటూ ఉంటే, ఏం లేదు సార్ నాకు సిగ్గుగా ఉంది అని అంటూ ఉంటే, చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు సిగ్గుగా ఉంది అంటే అని ఈ విధంగా అంటూ ఉంటాడు శౌర్య. సార్ అయినా ప్రసాదం తీయగా ఉంటుంది కదా, మీరేంటి కారంగా ఉందని అన్నారు అనగానే, అది అప్పుడే నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది కదా రామా, నన్ను అన్ని మెట్లెక్కించి ఇచ్చేసావు కదా, దానికోసం చిన్న రిలాక్సేషన్ కోసం ఇలా నాటకం ఆడాను అనగానే, సార్ ఇది గుడి అయిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతేనా అని చెప్పి అంటూ ఉంటే, ఏం చేస్తావు ఏం చేస్తావు అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఏం చేయను సార్, సరే ఇక లేట్ అవుతుంది వెళ్దాం పదండి, ఇంటి దగ్గర అందరు కూడా కంగారు పడుతుంటారు సార్ అనగానే, సరే రామలక్ష్మి వెళ్దాం పద, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను వెళ్ళిపోతాను అనగానే సరే సార్ అని చెప్పేసి రామలక్ష్మి అలాగే శౌర్య ఇద్దరు కూడా బైక్ మీద వెళ్ళిపోతారు. ఇకపోతే ఆద్య బాధపడుతూ ఉంటుంది. వెంటనే కిషోర్ వచ్చి, ఏంటమ్మా ఆద్య బాధపడుతున్నావా అని అంటూ ఉంటే, అదేం లేదు డాడీ అనగానే, నీ కళ్ళల్లో నీళ్ళు చూస్తుంటేనే నాకు అర్థమవుతుందమ్మా, నువ్వు అబద్ధం చెప్పినా నీ కళ్ళు అబద్ధం చెప్పవు కదా, ఇన్ని రోజులు ఇక్కడ ఉండిపోయావు, సడన్గా అలా అమెరికా రావాలి అంటే అలానే ఉంటుంది అనగానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంటిని వదిలి వెళ్తున్నందుకు బాధపడుతున్నావా ఆద్య, లేదా సీనుని వదిలి వెళ్తున్నందుకు బాధపడుతున్నావా అని అంటూ ఉంటే ఆద్య డాడీ అని అంటూ ఉంటే, నాకు అంతా తెలుసు ఆద్య, నీ మనసులో ఇంకా సీను ఉన్నాడని నాకు తెలుసు అనగానే డాడీ అని చెప్పేసి వెంటనే కిషోర్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది ఆద్య.
డాడీ అది కాదు డాడీ అనగానే నాకు అన్నీ తెలుసమ్మా, నువ్వు ఇంకా సీనుని ప్రేమిస్తున్నావన్న సంగతి నాకు తెలుసు. ఆ రోజు సీను అనుకోకుండా చారు మెడలో తాళి కట్టాడే తప్ప నువ్వంటే ఇష్టం లేక కాదు. అలాంటిది నువ్వు సీనుని ఎలా మర్చిపోయి అమెరికాకు వెళ్దామనుకుంటున్నావమ్మా అనగానే ఇక్కడ ఉండి మాత్రం ఏం చేయగలను డాడీ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది ఆద్య. అయినా ఆ చారు సీనుకి తగిన అమ్మాయి కాదని అర్థమవుతుంది. అసలు చారు అంత కుట్ర చేసినా కూడా చారుని ఎందుకు వదిలిపెట్టాలమ్మా ఆద్య? ఖచ్చితంగా ఇంట్లో అందరికీ కూడా చారు కుట్ర గురించి చెప్పి చెప్తే అందరూ కూడా అర్థం చేసుకుంటారు కదా. అయినా చారుని మనం ఇలా ఏం శిక్షించకుండా వదిలి వెళ్ళడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటే, అది కాదు డాడీ, మనం ఏం చేసినా సరే ఖచ్చితంగా ఏదో ఒకటి ఆలోచించి చెయ్యాలి. ఎందుకంటే తర్వాత ఆ ప్రభావం ఇంటి మీద ఎటువంటి విధంగా పడకూడదు అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏది ఏమైనా మనం చారుని శిక్షించకుండా వెళ్ళిపోయి తప్పు చేస్తామేమో అనిపిస్తుందమ్మా అనగానే, లేదు డాడీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. నాకైతే అలానే అనిపిస్తుంది ఆద్య, ఒక్కసారి ఆలోచించు అని చెప్పి అంతా కూడా చెప్తూ ఉంటాడు. ఏది ఏమైనా నువ్వు సీను ప్రేమించుకున్నారు, మీ మధ్యలో వచ్చి చారు పెద్ద తప్పు చేసిందమ్మా అని అంటూ ఉంటారు. ఎలాగైనా సరే సీనుకి నీకు బంధం ముడిపడాలి అంటే ఖచ్చితంగా చారు గురించి తెలుసుకొని ఇంట్లో అందరికీ కూడా చెప్పేయాలి. ఈరోజు ఆ చారు వల్ల నువ్వు మాత్రమే బాధపడ్డావు, నేను మాత్రమే బాధపడ్డాను. కానీ తర్వాత ఈ కుటుంబం ఏమైపోతుందో ఆలోచిస్తేనే భయం వేస్తుంది. ఖచ్చితంగా చారు కుట్రని బయట పెట్టాలి అని చెప్పి ఆధారాల కోసం వెతుకుతున్న చారు గురించి ఆధారాల కోసం వెతుకుతున్న ఆద్య కిషోరులకి చారుకి ముందే పెళ్ళైందన్న నిజం తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే ఆ నిజాన్ని రఘురామ్ ముందు నిరూపించాలని అనుకుంటూ ఉంటారు. నిజంగా ఆద్య చారు అలాగే చారుకి ముందే పెళ్ళైందన్న నిజాన్ని బయట పెడితే మరి కిషోర్ ఏం చేయబోతున్నాడు? మరి చారు తల్లిదండ్రుల కుట్ర ఇంతటితో బాధ బయటపడబోతుందా? నిజంగానే చారుకి ముందు పెళ్ళైందా లేదా అని తెలుసుకోవాల్సిందే.